Dhootha Media, power of news.
నమస్తే, welcome to Dhootha Media. నేను పవన్. పాకిస్తాన్ మరోసారి అంతర్జాతీయ వేదికపై పరువు పోగొట్టుకుంది. ఇరవై రెండు మంది పాకిస్తాన్ పౌరులు తాము ప్రొఫెషనల్ ఫుట్బాల్ ఆటగాళ్ళమని అబద్ధం చెప్పి జపాన్లోకి అక్రమంగా చొరబడేందుకు యత్నించారు. ఇమ్మిగ్రేషన్ అధికారులు విచారణలో దొరికిపోయారు. జపాన్లో జరుగుతున్న ఫుట్బాల్ టోర్నమెంట్లో పాల్గొనేందుకు వచ్చామని పాకిస్తాన్ ఫుట్బాల్ ఫెడరేషన్ విదేశాంగ మంత్రిత్వ శాఖ జారీ చేసినట్లుగా నకిలీ నో అబ్జెక్షన్ సర్టిఫికెట్లు సృష్టించుకున్నారు. ఈ మోసపూరిత పత్రాలతో జపాన్లోని ఎయిర్పోర్ట్లో దిగిన వారి కుటిల ప్రణాళికను జపాన్ ఇమ్మిగ్రేషన్ అధికారులు భగ్నం చేశారు. విచారణలో వీరు ఆటగాళ్లు కాదని అక్రమ వలస యత్నంలో భాగమని తేలడంతో వెంటనే ఎయిర్పోర్ట్ నుంచి పాకిస్తాన్కు డిపోర్ట్ చేశారు. ఈ స్కామ్కు మాస్టర్ మైండ్ సియాకోట్కు చెందిన మాలిక్ వకాస్ గోల్డెన్ ఫుట్బాల్ ట్రయల్స్ అనే నకిలీ ఫుట్బాల్ క్లబ్ను సృష్టించి ఇరవై రెండు మంది ఆశావాహుల నుంచి ఒక్కొక్కరి నుంచి లక్షల్లో డబ్బు వసూలు చేసి మొత్తం కోటి రూపాయలకు పైగా గుంజాడు. పాకిస్తాన్ ఫెడరల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ ఈ మానవ అక్రమ రవాణా రాకెట్ను బహిర్గతం చేసి గుజ్రాన్వాలాలో వకాస్ను అరెస్ట్ చేసింది. ఇది వకాస్కు మొదటి ప్రయత్నం కాదు. రెండు వేల ఇరవై నాలుగులోనూ ఇలాంటి మోసంతో పదిహేడు మంది పాక్ పౌరులను జపాన్కు అక్రమంగా పంపించాడని ఎఫ్ఐఏ వెల్లడించింది. ఈ ఘటనలో పాకిస్తాన్ ఎయిర్పోర్ట్లో సెక్యూరిటీ చెకింగ్ను ఈ గ్రూప్ ఎలా దాటిందన్న ప్రశ్న ఇప్పుడు తీవ్ర చర్చాంశంగా మారింది. పాకిస్తాన్లో రాజకీయ అస్థిరత, ఆర్థిక సంక్షోభం, సైనిక గందరగోళం, ప్రభుత్వ వైఫల్యాలు పౌరులను సొంత దేశాన్ని వదిలి వలస వెళ్లేలా చేస్తున్నాయి. కొందరు చట్టబద్ధ మార్గాల ద్వారా విదేశాలకు వెళ్తుండగా చాలామంది అక్రమ మార్గాలను ఎంచుకుంటున్నారు. ఇలాంటి ప్రయత్నాలు దొరికిపోయి విదేశీ జైలు శిక్షలు అనుభవిస్తున్నారు లేదా డిపోర్ట్ అవుతున్నారు. ఇలాంటి అక్రమ వలస యత్నాలను పాకిస్తాన్ అంతర్జాతీయంగా మరింత ఇరకాటంలోకి నెట్టాయి. మాలిక్ వకాస్పై ఎఫ్ఐఏ దర్యాప్తు కొనసాగుతుంది. ఈ స్కామ్లో మరింత మంది పాల్గొన్నట్టు అనుమానం వ్యక్తమవుతుంది. జపాన్ అధికారులు ఈ ఘటనను తీవ్రంగా పరిగణించి భవిష్యత్తులో ఇలాంటి అక్రమ ప్రవేశాలను అడ్డుకోవడానికి కఠిన చర్యలు తీసుకోవాలని నిర్ణయించారు. For more update keep watching Dhootha Media. Thank you.
For more updates please subscribe Dhootha Media.